Audio Jungle.
అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ మాచిరాజు. డిసెంబర్ 31వ తారీఖున జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. దాని తర్వాత జరిగే ప్రతి ప్రొసీడింగ్ని నేను యాజ్ పర్ లా ప్రకారమే ఫాలో అవుతున్నాను. నాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం నేను కౌన్సిలింగ్ కానీ దాని తర్వాత జరిగే ప్రొసీడింగ్స్ అన్నిటికీ అటెండ్ అవ్వబోతున్నాను. అండ్ ఈ లోపల నేను ముందుగానే కమిట్ అయిపోయిన షూటింగ్స్ ఉండడం వల్ల ఆ షూటింగ్స్ అన్నీ అటెండ్ అవ్వడం జరుగుతోంది. అందువల్ల బయట చాలామంది కంగారు పడుతున్నారు, నేను అవైలబుల్లో లేను అని, నేను కనపట్లేదని. సో నేను తెలియజేసింది ఏమనగా, షూటింగ్స్లో ఉండడం వల్ల నేను రీచబుల్ లేకపోయాను. అండ్ కంటిన్యూస్గా ఫోన్స్ మోగడం వల్ల కొన్ని ఇంపార్టెంట్ కాల్స్ కూడా మిస్ అయ్యి ఉండొచ్చు నేను. సో దయచేసి నా మీడియా మిత్రులకు కానీ అండ్ అలాగే ప్రేక్షకులకు కానీ నేను తెలియజేసేది ఏమనగా, ప్రాపర్గా లా ప్రకారం నేను ఏవైతే ప్రొసీడింగ్స్ ఉంటాయో అవన్నీ ఫాలో అవుతాను. అండ్ పోయిన సంవత్సరం నేను ఒక వీడియో గురించి చెప్పడం జరిగింది, దీనికి సంబంధించిన వీడియో. అండ్ ఎస్, దురదృష్టవశాత్తు నేను వాటిని ఉల్లంఘించాను. కాబట్టి నేను అందరికీ తెలియజేసుకుంది ఏమనగా, నేను చేసిన తప్పు ఇంకెవరూ చేయకూడదని కోరుకుంటున్నాను నేను. సో అందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you. అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ మాచిరాజు. డిసెంబర్ 31వ తారీఖున జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. దాని తర్వాత జరిగే ప్రతి ప్రొసీడింగ్ని నేను యాజ్ పర్ లా ప్రకారమే ఫాలో అవుతున్నాను. నాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం నేను కౌన్సిలింగ్ కానీ దాని తర్వాత జరిగే ప్రొసీడింగ్స్ అన్నిటికీ అటెండ్ అవ్వబోతున్నాను. అండ్ ఈ లోపల నేను ముందుగానే కమిట్ అయిపోయిన షూటింగ్స్ ఉండడం వల్ల ఆ షూటింగ్స్ అన్నీ అటెండ్ అవ్వడం జరుగుతోంది. అందువల్ల బయట చాలామంది కంగారు పడుతున్నారు, నేను అవైలబుల్లో లేను అని, నేను కనపట్లేదని. సో నేను తెలియజేసింది ఏమనగా, షూటింగ్స్లో ఉండడం వల్ల నేను రీచబుల్ లేకపోయాను. అండ్ కంటిన్యూస్గా ఫోన్స్ మోగడం వల్ల కొన్ని ఇంపార్టెంట్ కాల్స్ కూడా మిస్ అయ్యి ఉండొచ్చు నేను. సో దయచేసి నా మీడియా మిత్రులకు కానీ అండ్ అలాగే ప్రేక్షకులకు కానీ నేను తెలియజేసేది ఏమనగా, ప్రాపర్గా లా ప్రకారం నేను ఏవైతే ప్రొసీడింగ్స్ ఉంటాయో అవన్నీ ఫాలో అవుతాను. అండ్ పోయిన సంవత్సరం నేను ఒక వీడియో గురించి చెప్పడం జరిగింది, దీనికి సంబంధించిన వీడియో. అండ్ ఎస్, దురదృష్టవశాత్తు నేను వాటిని ఉల్లంఘించాను. కాబట్టి నేను అందరికీ తెలియజేసుకుంది ఏమనగా, నేను చేసిన తప్పు ఇంకెవరూ చేయకూడదని కోరుకుంటున్నాను నేను. సో అందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.